చంద్రబాబు విజనరీ నాయకత్వాన్ని పవన్ కళ్యాణ్ అర్థం చేసుకున్నారని, సినిమా వాళ్ళ ద్వారా పవన్ కళ్యాణ్ని రెచ్చగొట్టాలని వైసీపీ చూస్తోందని, ఎన్ని ఇబ్బందులు వచ్చినా అవమానాలు ఎదురైనా కూటమి కొనసాగుతుందని గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. స్థానిక గాంధీపురంలో ఉన్న ఆయన నివాసంలో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో గోరంట్ల మాట్లాడుతూ, గత ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వం ఏమీ చేయలేదని, జగన్ ఒక డిక్టేటర్ అని విమర్శించారు. గోదావరిపై దిగువ రాష్ట్రంగా ఏపీ బనకచర్ల ప్రాజెక్టు నిర్మించుకుంటే తప్పేంటని ప్రశ్నించారు. అధికారం పోయినప్పుడు చంద్రబాబుపై ఏడవడం కేసీఆర్కు అలవాటేనని, కేసీఆర్ నాకంటే జూనియర్ అని వ్యాఖ్యానించారు. కేసీఆర్ హయాంలో సాగునీటి ప్రాజెక్టులు అవినీతిపై విచారణ జరుగుతోందని, రెండు తెలుగు రాష్ట్రాల మధ్య విభజన సమస్యలను కేసీఆర్ జగన్ పరిష్కారం కానివ్వలేదని ఆరోపించారు. వల్లభనేని వంశీ, కొడాలి నాని తమ నోరు అదుపులో పెట్టుకోవాలని గతంలోనే వారికి చెప్పేవాడినని, నా మాట విననందుకు ఇప్పుడు వాళ్ళు ఫలితం అనుభవిస్తున్నారని ఆక్రోశం వెళ్లగక్కారు. వైసీపీతో పాటు అన్ని పార్టీల వారు నన్ను గౌరవిస్తారని పేర్కొన్నారు. A M C chairman Marni Vasudev, T D P rural అధ్యక్షుడు Macheti Prasad, tourism corporation director Vasireddy Rambabu, Talari Murthy తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతిపక్షాన్ని అణచడం కోసం ఎన్నెన్నో కేసులు పెట్టి ఆఖరికి ప్రతిపక్ష నాయకుడిని కూడా జైలుకు పంపించిన చరిత్ర మీది. మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అంటాను నేను మళ్ళా వస్తాను, ఎక్కడికి వస్తావయ్యా నువ్వు? వచ్చే అవకాశం ఏది? తండ్రిని అడ్డు పెట్టుకుని కొంత ముఖ్యమంత్రిగా భారీగా దోపిడీ చేసావు, నువ్వు మరలా ఎక్కడ వస్తావు? నీ కేసులు కనుక తేలిపోతే నువ్వు ఉండేది శ్రీకృష్ణ జన్మస్థానంలో కానీ మరొక చోట కాదు. నూటికి నూరు శాతం శ్రీకృష్ణ జన్మస్థానమే ప్రాప్తిరస్తు అనేది చెప్తా ఉంది. కేవలం కోర్టుల్ని అలా తప్పుదారు పట్టిస్తూ కాల కాలక్షేపం చేస్తూ ఉన్నావు. బెయిల్ పక్షివి నువ్వు, జైలు పక్షివి, బెయిల్ బెయిల్ పక్షివి. ప్రస్తుతం బెయిల్లో ఉన్నావు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఇవాళ నువ్వు ఎక్కడికి వచ్చినా అరాచకమే. నీ కార్యకర్తలను రెచ్చగొడతావు, కిరాయి రౌడీలను తెచ్చి ప్రోత్సహిస్తావు. మేము అంటున్నాం అణచవేయటం పెద్ద కష్టం కాదు, అణచివేయటం పెద్ద చేతగానితనం కాదు. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మేల్కోండి. అభూత కల్పన సోషల్ మీడియాలో బూతులా, పచ్చి బూతులు తిడతారా, గోబెల్స్ ప్రచారం చేస్తారా? అసలు ఇంత నోటికి వస్తే ఏది చెప్తే అది అబద్ధాలు చెప్పేసేయడం. అబద్ధాలు అగ్రగణ్యుడు, అబద్ధాల్లో లిటరేచర్లో డిగ్రీలు తీసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వ్యక్తి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నాడు. ఏమీ జరగలేదు. నువ్వేం చేసావు? మూడు వేల రూపాయల పెన్షన్కి ఎన్నేళ్ళు పట్టింది నీకు ఇవ్వటానికి? ఐదేళ్ళు పట్టింది. తల్లికి వందనం ఇస్తానన్నావు, ఏం చేసావు? ఒక్కళ్ళకి ఇచ్చావు. ముగ్గురికి ఇస్తానన్నావు, ఎంతమంది పిల్లలు ఇస్తానన్నావు, ఒకళ్ళకి ఇచ్చావు. ఒక మూడేళ్ళు ఇచ్చావు, రెండేళ్ళు ఎగ్గొట్టావు. పోనీ ఒక రోడ్డు వేసావా? అన్నీ ఎక్కడ చూసినా. ప్రాజెక్టులు కట్టావా? ఎక్కడికెక్కడ ఆపేసావు. కేంద్రం ఇచ్చిన నిధులు వాడావా? వాటి జల మిషన్ లాంటివి, ఎన్ఎంఆర్ఏ ఎన్ఎంఆర్ఐ కార్యక్రమాలన్నీ పక్కకు పట్టించేసావు.